చాలా ప్రత్యేకమైన రోజుది ఏప్రిల్ పద్దెనిమిది, ప్రపంచ వారసత్వ దినోత్సవం. సాంస్కృతికంగా ఉన్నతమైన ప్రదేశాలను గుర్తించడం, వాటిని సంరక్షించి భవిష్యత్ తరాలకు అందించడం ఈ వారసత్వ దినోత్సవం ప్రత్యేకత. భారతదేశం గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నిలయం. అందుకే యునెస్కో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అజంతా ఎల్లోరా గుహలను వారసత్వ సంపద జాబితాలో చేర్చింది మొదలు రెండేళ్ల కిందట మన రామప్ప దేవాలయం, కిందటేడాది కర్ణాటకలోని హోయసల ఆలయాలకు అంతర్జాతీయ గుర్తింపునిచ్చింది. ఇప్పటికీ భారతదేశంలో మొత్తం నలభై రెండింటిని వారసత్వ జాబితాలో చేర్చింది యునెస్కో. అంతర్జాతీయంగా గుర్తింపు రావడమే కాదు, వాటిని భావితరాలకు సురక్షితంగా అందించాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది.